అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. నీళ్ళ మీద నోడ నిగిడి తిన్నగా బ్రాకు బయట మూరెడైన బారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళ మీద నోడ నిగిడి తిన్నగా బ్రాకు బయట మూరెడైన బారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళ మీద నోడ నిగిడి తిన్నగా బ్రాకు బయట మూరెడైన బారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. నీటి మీద ఓడ ఎంతో వేగంగా దూసుకుపోతుంది. అదే నీటి బయట అయితే అది మూరెడు దూరం కూడా ముందుకు వెళ్ళలేదు. అలాగే పరిస్థితులు అనుకూలంగా లేని చోట మనలో ఎంత నేర్పరితనం ఉన్నప్పటికీ ఏమీ చెయ్యలేం. ఏదైనా సాధించేందుకు మనలో ఆ సామర్థ్యం ఉండాల్సిందే. అయితే దానికి తోడు అందుకు పరిస్థితులకు అనుకూలంగా ఉండేలా చూసుకోవాలి అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మనమందరం కనీసం జీవితంలో ఒకసారైనా సరే పడవ మీద ప్రయాణం చేసే ఉంటాం. ఎటువంటి కుదుపులు లేకుండా అనంత జలరాశిని చీల్చుకుంటూ పడవ గాని, ఓడ గాని, స్టీమర్ గాని ముందుకు ప్రయాణం చేస్తున్నప్పుడు అందులో ప్రయాణం చేసే వారికి అలసట అనేది తెలియకుండా, పైగా మనసుకు ఎంతో ఆహ్లాదము, సంతోషం కలిగిస్తూ సాగే ఆ ప్రయాణం వారికి ఎన్నో అనుభూతుల్ని, అనుభవాలని జ్ఞాపకాలుగా మిగుల్చుతుంది. పరిస్థితులు అనుకూలంగా ఉన్నంతసేపు ఎంత దూరమైనా ఆ విధంగా ప్రయాణం చేయగలం. కానీ అనుకోకుండా ఆకాశమంతా దట్టమైన మబ్బులు మూసి విపరీతమైన ఈదురుగాలులు వీస్తున్న సమయంలో ఎంత తెలివిగల సమర్థుడైన నావికుడైన నాయకుడైన ఆ పడవని గాని, ఆ స్టీమర్ని గాని, ఆ ఓడని గాని ముందుకు తీసుకువెళ్ళలేడు. ఆ సమయంలో అతని తెలివితేటలు గాని, సమర్థత గాని ఏ విధంగానూ పనిచేయవు. దానికి కారణం ప్రతికూల పరిస్థితులు. అదే నావ లేదా పడవ గట్టు మీద ఎంతమంది లాగే ప్రయత్నం చేసినా సరే ఒక్క మూరెడు దూరం కూడా ముందుకు వెళ్ళలేదు. నిజానికి ఈ పరిస్థితి అధిగమించేటువంటి తెలివితేటలు మనకు ఉన్నప్పటికీ కూడా శారీరక సామర్థ్యం అంతమంది ప్రాణాలు కాపాడడానికి సరిపోదు. అలాగే ఏదో ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళామని అనుకుందాం. అక్కడ అనుకోకుండా మనం ఏదో ఒక తప్పు చేశామని మన మీద ఆరోపణ వచ్చిందని అనుకుందాం. మనం ఎంత తెలివైన వాళ్ళమైనా, ఎంత సమర్థులమైనా సాక్ష్యాలన్నీ మనకి వ్యతిరేకంగా ఉంటే అక్కడ పరిస్థితికి మనం తల వంచాల్సిందే తప్ప మన నిజాయితీని నిరూపించుకోలేం. దానికి కారణం అక్కడ మనకు ఎదురైన ప్రతికూల పరిస్థితులు. అయితే అక్కడ వారితో మనకు తెలిసిన వారి ద్వారా మన యొక్క తెలివితేటలు, పనిచేసే సామర్థ్యము, నిజాయితీ వీటన్నిటినీ చూపించేటువంటి సాక్ష్యాలు చూపించి చర్చించగలిగితే మన ప్రయత్నాలు ఫలించి వారి ఆరోపణలు మన పట్ల అసత్యం అని నిరూపించుకుని బయటపడవచ్చు. కాబట్టి ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనం ఎంత తెలివి సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిస్థితులను ముందుకు మనకు అనుకూలంగా మలుచుకుని మాత్రమే తద్వారా మన కార్యాన్ని సాధించుకోవాలి. నీటి బయట అనగా మట్టిలో కానీ ఇసుకలో కానీ మూరెడు దూరం కూడా వెళ్ళలేని పడవల మన పరిస్థితిని చేసుకోకూడదు అని వేమన ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. నీళ్ల మీద నోడ నిగిడి తిన్నగా బ్రాకు బయట మూరెడైన బారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. నీటి మీద ఓడ ఎంతో వేగంగా దూసుకుపోతుంది. అదే నీటి బయట అయితే అది మూరెడు దూరం కూడా ముందుకు వెళ్ళలేదు. అలాగే పరిస్థితులు అనుకూలంగా లేని చోట మనలో ఎంత నేర్పరితనం ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయలేం. ఏదైనా సాధించేందుకు మనలో ఆ సామర్థ్యం ఉండాల్సిందే. దానితో పాటుగా ఆ పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండేలా చూసుకోవాలి అని ఈ పద్యం యొక్క సందేశం. అందుకే అంటారు పెద్దలు, అనువుగాని చోట అధికుల మనరాదు అని. మనకి అనువైన చోట మాత్రమే మనం పేరు తెచ్చుకోవాలి తప్ప అనువు కాని చోట మనకి పేరు తెచ్చుకుందామన్నా ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా రాదు. ఈ పద్యము భావాన్ని యథాతథంగా నేర్చుకుని మీ తెలుగు ఉపాధ్యాయుల ముందు చక్కగా గానం చేయండి. వారి యొక్క ఆశీస్సులను పొందండి. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి వేమనగారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.